రేపు మన ఎంపీల, తెలుగుదేశం పార్టీ ఎంపీల మీటింగ్ రేపు ఉంది. ఎల్లుండి ఎన్డీఏ ఎంపీల మీటింగ్ ఉంది. అది అయిన తర్వాత మరి మోడీ గారి ప్రమాణ స్వీకారం మరి 9 ఉంటుందా 8 ఉంటుందో ఇంకా క్లారిటీ రాలేదు. అందుకు ఈరోజు అర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాను. అక్కడి నుంచి కాల్ వచ్చింది, వెళ్ళిపోయాను. ఓకే, మిగతాది నేను నంద్యాల పార్లమెంటు నియోజకవర్గం మనము చాలా ఎన్నికలు చూసాం. వీటిల్లో మరి స్వయాన దేశ ప్రధాని ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ వచ్చి నిలబడి మరి ఆయన నంద్యాల రిప్రజెంట్ చేశారు. అంతకుముందు నీలం సంజీవరెడ్డి గారు గెలిచిన తర్వాత ఆ రోజు గెలిచింది 42 సీట్లలో, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 42 సీట్లుంటే వాటిల్లో నీలం సంజీవరెడ్డి గారు ఒక్కరే గెలిచింది. ఒక వూండెడ్ సోల్జర్ మాదిరిగా ఆ రోజు గెలిచారు. తర్వాత ఇంకా పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు, మిగతా మరి ఎస్పీవై రెడ్డి గారు, వీళ్ళంతా కూడా రిప్రజెంట్ చేశారు నియోజకవర్గాన్ని. కానీ దీంట్లో మనం చూస్తే భూమా నాగిరెడ్డి గారు ఒక్కసారి తెలుగుదేశం పార్టీ తరఫున గెలవడం, అది కూడా మేము ఆనాడు ఆయన విజయానికి చాలా కృషి చేశాం. నందికొట్కూరు నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ తెచ్చి ఆయన మరి గెలవడం జరిగింది ఆనాడు. మనము చూస్తే ఆ రోజు భూమా నాగిరెడ్డి ఒక్కసారి, ఆ తర్వాత శబరమ్మ తెలుగుదేశం పార్టీ తరఫున ఒక మహిళ మొట్టమొదటిసారి గెలవడం, అదే రకంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ రెండవసారి విజయాన్ని సాధించడం జరిగింది. ఇది ఒక చరిత్ర. దీంట్లో అందరికీ కూడా మరి ఆమె విజయంలో అందరి పాత్ర ఉంది. మహిళల పాత్ర, యువత యొక్క వాళ్ళ రోల్, అదే రకంగా అన్ని సెక్షన్స్ ఆఫ్ the society, రైతులు అందరూ కూడా, నిరుద్యోగులు, ఉద్యోగులు, తర్వాత మరి బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వారు, అదే రకంగా ఆర్య వైశ్యులు, మరి ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీకి సంబంధించినటువంటి ఓటర్స్, మరి బలంగా ఉన్నటువంటి కాపు బలిజ కమ్యూనిటీకి చెందినటువంటి వారు, బీసీలలో అన్ని క్యాస్ట్లు కూడా చాలా పెద్ద ఎత్తున మరి గట్టిగా కృషి చేసి పట్టుదలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి శబరి గారిని గెలిపించారు. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈ విజయం వాస్తవంగా మనం చూస్తే ఒకవైపున మొత్తం 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ ఓ కోటీశ్వరులు, వీళ్ళంతా కూడా మనం చూస్తే మరి రియల్ ఎస్టేట్ దందా చేసి ఎంతో సంపాదించినటువంటి వారు, వందల కోట్లు వేల కోట్లు సంపాదించిన క్యాండిడేట్స్ అవతల, అదే రకంగా భూ కబ్జాలు చేసి ఇసుక దందాలు చేసి అనేక రకాలుగా వ్యాపారాలు చేసి సంపాదించినటువంటి వారు. దాదాపుగా మొత్తం 7 మంది కూడా చూస్తుంటే డోన్ నియోజకవర్గం మరి బుగ్గన రాజేంద్ర గారు చాలా మరి తలపయ్యవయ్యా
లోపల తలుపు తీయ.
ఎందుకు తీస్తున్నావయ్యాను? బుగ్గన రాజేంద్ర గారు చాలా ధనవంతుడు. ఆయన ఒకటేసారి ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు. మరి ఇట్లా ఆయన పెద్దగా వందల కోట్ల అధిపతి. మరి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఆయనకే తెలియదు ఎంత ఆయన ఎన్ని కోట్లు ఉన్నాయో, ఎన్ని వేల కోట్లు ఉన్నాయో. అదే రకంగా మరి బనగానపల్లిలో ఉన్నటువంటి కాటసాని రామిరెడ్డి గారు మరి ధనవంతులు. ఇవే కాకుండా మరి శిల్పాలు, ఏ శిల్పాన్ని చూసినా ధనవంతులే, ఏ చిన్న శిల్పాన్ని చూసినా ధనవంతులే, పెద్ద శిల్పాన్ని చూసినా ధనవంతులే. వేల కోట్లు అవతలు ఉన్నటువంటి వారు గంగుల కుటుంబం వేల కోట్ల రూపాయల అధిపతులు. ఇంకా నందికొట్కూరు నుంచి కూడా ఎవరో ఎక్కడి నుంచో కడప నుంచి తీసుకొని వచ్చి పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే బాగా ధనవంతులని. ఇట్లా ఒకవైపున ధనవంతులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున చాలా సింపుల్గా ఉన్నటువంటి వాళ్ళు. దీంట్లో మీరు చూస్తున్నారు మరి శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ వ్యవసాయదారుడు. అదే రకంగా ఇక్కడ ఫారూక్ గారు లోకల్ పర్సన్, ఒక ఇక్కడ స్థానికంగా అతను మరి పూర్వం నుంచి ఉన్నటువంటి కుటుంబం నంద్యాలలో. అదే రకంగా అఖిలప్రియ గారు, ఆమె కూడాను వెరీ సింపుల్ లేడీ. ఆమె మంత్రిగా ఉన్నప్పటికీ కూడా చాలా ఫైనాన్షియల్గా కటకట ఉన్నటువంటి పరిస్థితి. అదే రకంగా సూర్యప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా, ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పటికీ కూడా పెద్ద ధనవంతులు కారు వీళ్ళంతా కూడా, ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా. మరి అట్లాగే అన్ని నియోజకవర్గాలు మనం అనలైజ్ చేసినప్పుడు ఒకవైపున ధనికులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున రైతులు, సింపుల్ క్యాండిడేట్స్, ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి క్యాండిడేట్సే పోటీ చేసింది. చిత్తు చిత్తుగా వీళ్ళు చేసిన రౌడీజాన్ని, వీళ్ళు చేసిన భూ దందాలను, భూ కబ్జాలను ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు రాజకీయం ప్రజాసేవ చేయనీకే రాలేదు. వీళ్ళు డబ్బులు సంచులు తీసుకొని ఈ ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ లేకపోతే డబ్బు సంపాదన కోసం వచ్చినటువంటి వాళ్ళు ప్రజలు గమనించారు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, వీళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. 2 కాటసాన్లు, 2 శిల్పాలు, గంగుల, అదే రకంగా ఈ బుగ్గ ఖచ్చితంగా మరి పగిలిపోతుంది ఆ బుగ్గ అని కూడా చెప్పారు.
బుగ్గ పగిలిపోయింది.
ఇట్లా 7 మంది స్వీప్ చేయడము, మరి దీంట్లో శబరమ్మకు 1,12,000 ఇక్కడ మెజార్టీ రావడము మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి మేమంతా కూడా. ఇంకో విషయం ఏముందంటే, వీళ్ళు చేసిన అరాచకాలు పాపం వ్యాపారస్తులను వదలలేదు. మొన్నైతే ఎలక్షన్స్లో ఎంత బెదిరించారంటే అసలు వ్యాపారం చేసుకొని ఆ రోజు ఉన్న కలెక్షన్ తీసుకొని బయటకు వస్తే పట్టించారు. బయటికి రావడం రావడం పట్టించారు. 50,000 కంటే పైన ఉంది మీ దగ్గర. చాలా ఘోరాలు. ఇంకా ప్రైవేటు ఆస్తులను ఆక్రమించుకున్నారు దౌర్జన్యం, పంచాయతీలు అని చెప్పి రిజిస్టర్ చేసుకున్నారు. ఇటువంటివన్నీ కూడా వీళ్ళ గొయ్యి వీళ్ళు దోకున్నారు. ఈరోజు డోన్ నియోజకవర్గంలో మేము బాగా గుర్తించాం. ఆనాడే రచ్చబండ కార్యక్రమంలో దిగినప్పుడే అంత ఫాల్స్ ప్రామిసెస్, ఒకవైపున చిన్న చిన్న మైన్స్ మీద ఆధారపడి బతికిన కుటుంబాలను చిన్న భిన్నం చేసి పెట్టాడు ఆయన. ట్యాక్సులు పెంచి పారేశాడు. ఇదే కాకుండా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, తాగేదానికి నీళ్లు కూడా లేకుండా చేశారు గ్రామాలలో. ఇవన్నీ కూడా చెంపపెట్టు. ఇంకా లారీ ఓనర్స్ శ్రీశైలం నియోజకవర్గంలో వాళ్ళ బతుకు తెరువే లారీ మరి ట్రాన్స్పోర్ట్లో స్థిరపడినటువంటి వందల కుటుంబాలు గ్రీన్ ట్యాక్స్ అని చెప్పి ఇంతకుముందు 300, 200 ఉన్నటువంటిది వేలకు తీసుకెళ్లారు. చిన్న భిన్నం చేసి పెట్టారు ఆ కుటుంబాలు.
ఇదే కాకుండా ఇసుక దొరకకుండా చేసి దాదాపుగా మైనార్టీ కుటుంబాలు ఈ ఇసుకతో కనెక్షన్ ఉన్నటువంటివి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారు ఎక్కువగా మైనార్టీసే. మేస్త్రీలు కావచ్చు, గౌండాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ కింద ఉన్న సెంటరింగ్ పనిచేసే వాళ్ళు కానీ అందరూ కూడా ఇసుక దొరకకుండా మొత్తం ఆ కుటుంబాలన్నింటినీ నాశనం చేసి పెట్టారు. రైతులనైతే గజగజలాడించారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తీసుకొని వచ్చి ఏదో ఉంది ఒకరికి ఊర్లో ఏ వ్యాపారాలు చేసుకున్నా 4 ఎకరాలు 5 ఎకరాలు పెద్దలు సంపాదించినటువంటి ఉన్నటువంటి అది కూడా మేమే తీసేసుకుంటున్నాం అన్నట్టుగా చేశారు వీళ్ళంతా. ఇదంతా ప్రజలు గమనించే ప్రతి వాడు ఎదురు తిరిగారు చూడండి. ఎన్నికల్లో ప్రతి సెక్షన్ ఎదురు తిరిగారు. ఇది ఇక్కడ తెలియజేయాల్సింది ఏమనంటే ఇక్కడ బీసీలా లేకుంటే ఎస్సీలా లేకపోతే మైనార్టీసా ఫార్వర్డ్ క్యాస్ట్ వల్ల అనేది కాదు. ఇక్కడ మొత్తం మొత్తం కొట్టేశారు జగన్మోహన్ రెడ్డి. మొదటి.